Welcome to Pvtvnews. Gajendra Reddy, Gonegandla. గోనెగండ్లలో శ్రీ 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 చింతలముని నల్లారెడ్డి స్వాముల వారి దశమి ఉత్సవాల సందర్భంగా ఈరోజు రాష్ట్ర స్థాయి ఒంగోలు ఎద్దుల బండలాగుడు పోటీలను ప్రారంభించిన ఎమ్మెల్యే బివి డాక్టర్ జయనాగేశ్వరరెడ్డి. ఈ కార్యక్రమానికి ముందుగా ఆయనకు అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొని స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే మాట్లాడుతూ, చింతలముని స్వామి దయ వలన మేము ఇంతకుముందు మొక్కులు మొక్కి చెల్లించుకున్నామని, ఆయన ఆశీర్వాదం ఉంటే తప్పకుండా ఏదైనా సాధిస్తామని, ఈ సంవత్సరం వర్షాలు బాగా కురిశాయని, రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారని, ఇప్పుడు కురుస్తున్న వర్షాలన్నీ డబ్బుల వర్షాలని రైతులు చెప్తుంటే తమకు ఆనందంగా ఉందని, అలాగే టీడీపీ పార్టీ రైతుల పక్షపాతి అని, ఇక్కడ గోనెగండ్ల మండలంలో ఉన్న రైతులందరూ తమ పార్టీని గెలిపించినందుకు వారందరికీ పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం ఆయన ఎద్దుల బండలాగుడు పోటీలను పూజ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అభిమానులు, రైతులు, యువకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొని ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డికి స్వాగతం పలికారు. పోటీలను ట్రాక్టర్ యూనియన్ వారి ఆధ్వర్యంలో జరుపుతున్నట్లు ట్రాక్టర్ యూనియన్ యజమానులు తెలిపారు.
ఈనాటి రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి ఎద్దుల బల ప్రదర్శన కార్యక్రమాన్ని ప్రారంభించడానికి విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు, అలాగే పెద్దలు, గౌరవ ఎమ్మెల్యే గారు. మన కార్యక్రమంలో గౌరవ ఎమ్మెల్యే గారు మరి ఈ రోజు రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి ఎద్దుల బల ప్రదర్శన కార్యక్రమాన్ని ప్రారంభించడానికి రావడం ఎంతో ఆనందదాయకం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఒక రెండు మాటలు వారు ఈ సందర్భంగా మాట్లాడవలసిందిగా తెలియజేయాలి. ట్రాక్టర్ యూనియన్ ఈ రోజు అంగరంగ వైభవంగా, శ్రీ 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 వైభవంగా ఈ రోజు గౌరవ ఎమ్మెల్యే గారి స్వర్ణ
తండ్రి తల్లి తగ్గ తనయుడుగా జన్మించి బివి మోహన్ రెడ్డి గారి తనయుడైనటువంటి కీర్తిశేషులు బి వి మోహన్ రెడ్డి గారి తనయుడైనటువంటి గౌరవ బివి జయనాగేశ్వర రెడ్డి గారి సారథ్యంలో అఖిల భారత అసోసియేషన్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
బాబు, మీడియా కోసం మిగతా వాళ్ళు కిందికి దిగండి.
అన్న కొద్దిగా.
Thank you sir, thank you, thank you, thank you.
ఒక్కసారిగా రెడ్డి గారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా ట్రాక్టర్ యూనియన్ అంగరంగ వైభవంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనందరి కోసం నిర్వహిస్తూ ఉన్నారండి. బ్రహ్మాండమైన బాబు ఎందరో ఉన్నారు. దయచేసి చూడండి. బ్రహ్మాండంగా మరి గౌరవ